ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష్కుని సంప్రదింపులు కేవలం ఒక రూపాయికే. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. మీకు పరిస్థితులు ఎంత అనుకూలంగా లేకపోయినప్పటికీ, మీరు ఎటువంటి ఛాలెంజింగ్ పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తున్నప్పటికీ, మీరు చేపట్టే ప్రతి చర్యలోనూ మీరు భయపడని రోజు ఇది. మీరు కొంచెం టఫ్గా ఉండాల్సిన రోజు ఇది కూడా. ఇతరులతో మీ వ్యవహారాలన్నింటిలోనూ ఎంతో కఠినంగా వ్యవహరిస్తే మీకు విజయాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ మంచితనాన్ని అందరూ చెడ్డగా తీసుకుంటున్నారు. మేషరాశి రొమాన్స్. ఈరోజు మీరు ఒంటరిగా ఉంటున్నట్లయితే మీరు ఎంచుకోవడానికి అనేక మంది మీకోసం ప్రయత్నిస్తున్నట్టు గమనిస్తున్నారు. అలాగే మీతో ఒక పొజిషన్ కోసం తిరుగాడుతూ ఉండే ఇటువంటి వారిని గమనిస్తూ ఎంజాయ్ చేయండి. ఈనాటి మీ పొజిషన్ను ఎంజాయ్ చేయండి, కానీ ఎవరి హృదయంతో ఆటలాడకండి. ప్రేమ ఇష్టం ఉన్నట్టు నటించడం సరే, బాగానే ఉంటుంది, కానీ క్రూరంగా మాత్రం ఉండకండి. లేకపోతే ముందుగా వారిని ఆకర్షించినటువంటి మీలోని తేజస్సు, ఆకర్షణ తొలగిపోతాయి కొంతవరకు. మేషరాశి కెరియర్. మీ యొక్క నూతనమైన క్రొత్త పద్ధతులతో ఉండే పనిచేసే విధానం మీ పై అధికారుల నుండి ప్రశంసలను అందుకుంటుంది. వీటి నుండి లబ్ధిని పొందటానికి మీరు మీలో ఉండే సృజనాత్మక శక్తిని మెరుగుపరుచుకోవాలి. ఈ సామర్థ్యాన్ని ఉపయోగించి ప్రతికూలమైన అనుభవాల నుండి ఎంతో నేర్చుకుంటూ భవిష్యత్తులో క్రొత్త పద్ధతులతోనూ క్రొత్త విధానాలతోనూ పనులను చేసుకుంటూ పోవడం మీకు సాధ్యమయ్యేటట్లు చూడండి. అదే టైంలో మీ ఉద్యోగాభివృద్ధికి కష్టతరమైన జటిలమైన సమస్యలను ఎదుర్కోవడానికి కూడా నేర్చుకోండి. మేషరాశి ఫైనాన్స్. వ్యాపార పరంగా చూస్తే మీకు వాస్తవంగా రావాల్సిన అటెన్షన్ మీరు పొందగలరు సులభంగా. మీరు వ్యాపార రంగంలో పనిచేస్తున్నట్లయితే ఈ రోజు మీకు చాలా లాభసాటి అయి ఉండొచ్చని మీరు గమనిస్తారు. మీకు ఈ రోజు బోనస్ రావచ్చు, లేకపోతే మీ బాస్ చేత మంచి రివ్యూను పొందగలరు. మీరు కష్టపడి చేసిన పని మీ పై అధికారులచే గుర్తించబడుతుంది. మీ క్లయింట్ల చేత కూడా మీరు చేసే కృషి, మీరు వ్యాపారంలో పాటించే ధర్మసూత్రాలు గుర్తించబడతాయి. మీరు నలుమూలల నుండి ప్రోత్సాహకరమైన అటెన్షన్ను, గుర్తింపును అందుకోగలరు. మీరు సాధించిన ఈ ఘనకార్యాలను చూసి మీరు గర్వపడవచ్చు. మేషరాశి హెల్త్. మీ తలకు గాయాలయ్యే అవకాశం ఉన్నందున దాన్ని కాపాడుకోవటానికి చాలా జాగ్రత్త వహించాలి మీరు ఈరోజు. ఈ ప్రమాదానికి మీరు గురయ్యేటట్లు ఉంది చూస్తుంటే. మీ తలకు బలమైన గాయాలతో, ముఖ్యంగా మీ శరీరం పైభాగానికి. మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మోటార్ సైకిల్పై ప్రయాణం చేస్తున్నట్లయితే హెల్మెట్ తప్పకుండా ధరించేట్లు చూసుకోండి. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ యొక్క స్వయం సంకల్పం, సహజ కౌశలం, జ్ఞానం, ఆత్మ ప్రబోధనలపై అటెన్షన్లో ఉండండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఇచ్చే అర్థవంతమైన, ఉపయోగకరమైన సలహాల కంటే ఎక్కువగా మీ అంతరాత్మ కూడా మీకు మంచి ప్రబోధనలను వినిపిస్తుంది. దీనిని పాటించండి. మీరు దీని మాటలను వినకపోతే భవిష్యత్తులో నష్టాలను ఎదుర్కొనే ప్రపంచం ఉంది.
వృషభ రాశి రొమాన్స్. ప్రణయంలో ఒక క్రొత్త భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు ఈరోజు. ప్రారంభంలో మీరు వెనకాడటం స్పష్టంగానే కనిపిస్తుంది. కానీ కాఫీ త్రాగుతూ మీరు చాలాసేపు చేసిన చాటింగ్తో మీ మనసులో మీరు తీసుకున్న నిర్ణయం వీగిపోతుంది. మీకు అనుకూలమైన పరిస్థితిని మీరు ఒక్కరే చూస్తారు. మీ యొక్క ఆప్తుడైన మిత్రుని యొక్క సలహాను తీసుకోవడంలో ఫ్రీగా ఉండండి. ఒకవేళ ఈ వ్యక్తిపై మీకు కాబోయే మీరు కోరుకునే వ్యక్తి అని నమ్మకం కుదరకపోతే, కానీ అటు ప్రక్కన ఎవరు ఉన్నారో చూడకుండా తలుపును మూసివేయవద్దు మీరు. వృషభ రాశి కెరియర్. ఒక క్రొత్త పనిని ప్రారంభించటము లేక చిరకాలం విలువైన అటువంటిదిగా ఉండే ఒక కార్యక్రమము మీరు ఏదో ఒక తెలివైన పనిని చేయాలని కోరుకునేందుకు ఇంకా చాలా అవకాశాలు, టైము ఉన్నాయి. ఈరోజు అటువంటి రోజులలో ఒకటి. అటువంటి కోరిక, ఆవేశం, ప్రేరణ ఒకవేళ మీలో ఈరోజు ఉన్నట్లయితే మీరు ఒకసారి ఈ దిశగా ప్రయత్నం చేసి చూడండి. మీలో ఉండే సహజమైన మంచి గుణాలు, మీ ప్రవృత్తి మీరు అనుకున్న దానికంటే చాలా మెరుగైనవే, ఉత్తమమైనవే. ఈ విషయం మీకు తెలియకపోవచ్చు. వృషభ రాశి ఫైనాన్స్. ఆస్తికి సంబంధించిన కేసులో, ఒక న్యాయపరమైన కేసులో మీకు సంబంధం ఉండి ఉంటే మీరు ఒక మంచి శుభవార్తను అందుకోవచ్చు ఈరోజు. ఎంతో కాలంగా నలుగుతున్న కేసు ఒకటి ఈరోజు పరిష్కరించబడుతుంది. కాస్త హాయిగా ఊపిరి పీల్చుకుంటూ ఈ మంచి శుభవార్తను అందుకుంటారు మీరు. చాలా కాలంగా ఇది ఎటూ తేలకుండా ఉంది కాబట్టి అయితే మీరింకా పూర్తిగా ఊపిరి పీల్చుకోవటానికి వీల్లేదు. ఈ కేసు పరిష్కారమై మీరు నెగ్గేదాకా వేచి చూడాలి మీరు. వృషభ రాశి హెల్త్. ఈరోజు మీరు ఏ విధమైన మాణిక్యాన్ని ధరించాలి అని ఆలోచిస్తూ ఉంటారు మీ కష్టాలను, బాధలను పారద్రోలే ఉద్దేశంతో. అయితే ఈరోజు దీనికి చాలా మంచి రోజు. మీరు ఒక స్పెషలిస్ట్ను సంప్రదించాలి ఒక మంచి ఛాయిస్ను ఎంచుకునేందుకు. మీరు చాలా తెలివిగా ఈ ఛాయిస్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీకు దీనివల్ల ఏ విధమైన చెడు ప్రభావం కలగకుండా ఉండటానికి అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. మిథున రాశి ఓవర్వ్యూ. మీ జీవితంలో ఈనాడు విదేశాలలో ఉండేవారు ఒక చెరిగిపోని ముద్ర వేస్తున్నారు. విదేశాలలో ఉండే స్నేహితులు మిమ్మల్ని ఒకసారి అక్కడికి వచ్చి సందర్శించమని ఆహ్వానిస్తున్నారు. మీరు వర్కు మరియు కాంట్రాక్టుపై విదేశాలలో ఉన్న మీతో సాహచర్యాన్ని కోరుకుంటున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మిథున రాశి రొమాన్స్. ఈ రోజు ఇటీవలే మీ ప్రణయ జీవితంలో సంభవించిన కొన్ని ఉద్రిక్తతలు సద్దుమణిగిపోవడంతో కాస్త ఉపశమనాన్ని పొందుతారు మీరు. ఈ రోజు ఇటువంటి ఇబ్బందికర సంఘటనలోకి మీరు ఎలా లాగబడ్డారు, ఎలా బయటపడగలిగారు అని కొంచెం సింహావలోకనం చేసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో మీరు మంచి అవకాశాలను ఎన్నుకుంటారు. కానీ మీరు మరీ అంత కఠినంగా ఉండకండి. మనందరం తప్పులు చేస్తూ ఉండేవాళ్లమే.
మిథున రాశి కెరియర్. మీతో ఉండే వ్యక్తులలో మీరు సాధించిన విజయాలపై అసూయ, ఈర్ష్య పెరుగుతుంది. ఇటువంటి దుష్ట పరిస్థితి మిమ్మల్ని నిరుత్సాహపరచకుండా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే వాస్తవంగా చూస్తే మీరు సాధించిన విజయాలకు మీరు గర్వపడాలి. అలాగే మీ టైంని కూడా స్పెండ్ చేయాలి. మీ మూడ్ని పాడు చేసే అటువంటి అసూయ, ఈర్ష్య ఉన్నటువంటి వాళ్ళను గురించిన ఆలోచనలను వదిలిపెట్టేయండి. మీ గురించి మీరే సంతృప్తిని చెందండి. మిథున రాశి ఫైనాన్స్. రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యవహారం చివరిగా చక్కబెట్టే ముందు నియమ నిబంధనలను జాగ్రత్తగా చదవండి. చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు దొర్లే అవకాశం కనిపిస్తోంది కాబట్టి ఒక భూమి లేక ఆస్తి కోసమో మీరిప్పుడు కాస్త రిస్క్తో కూడుకున్న రియల్ ఎస్టేట్ వ్యవహారంలో చేయి పెట్టబోతున్నారు. అందుచేత మీరు దాంట్లో ఉండే లొసుగులను, రిస్కుల గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాలి. డాక్యుమెంట్లలో వ్రాసి ఉన్న దాంట్లో ఉండే రిస్కుల గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాలి. డాక్యుమెంట్లో వ్రాసి ఉన్న దాంట్లో కొంత ముఖ్యమైన సమాచారాన్ని మీరు గమనించి ఉండకపోవచ్చు. ఎక్స్ట్రా జాగ్రత్త వహిస్తూ పేపర్లో వ్రాసి ఉన్న దానిని జాగ్రత్తగా తిరిగి పరిశీలిస్తూ ఉండండి. పూర్తిగా మీ తరపున జరిగే ఒక చిన్న పొరపాటు మీకు విపరీతమైన నష్టాన్ని కలిగించవచ్చు. మిథున రాశి హెల్త్. మీ ఆరోగ్యం గురించి మీరు అతిగా బాధపడుతుంటే అది మీరు నిజంగా అనారోగ్యంగా ఉన్నదానికంటే ఎక్కువైంది. మీలోని ఆ ఆతృత, కంగారును తగ్గించుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరు మెరుగుపరుచుకుంటారు. ఈరోజు కాస్త యోగా ప్రాక్టీస్ చేయండి, కాసేపు వాకింగ్ చేయండి. అది మీకు ఎంతో మేలు చేకూరుస్తుంది. ముందు మీ మైండ్లో ఉండే అనారోగ్యాన్ని గురించి తెలుసుకోండి. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు కొద్దిగా బద్ధకంగా, అలసత్వంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. అయితే ఈ టైము ఖాళీగా కూర్చుని ఏ పని చేయకుండా గడిపేస్తూ ఉండే టైం కాదు. ఈ భోగలాలసత్వాన్ని, బద్ధకంగా ఉండటాన్ని వదిలిపెట్టి ఏదైనా ఒక క్రొత్త దానిని గురించి ఆలోచిస్తూ ఆ దిశగా పనిచేయడం మొదలుపెట్టండి. కర్కాటక రాశి రొమాన్స్. ఈరోజు మీ భావోద్రేకాలను మీరు కొంచెం అదుపులో పెట్టుకుంటూ నిగ్రహంతో ఉండాలి. మీ భావావేశాలను రెచ్చిపోయేటటువంటి ప్రభావం మీకుంది కాబట్టి మీ భాగస్వామితో కలిసి కూర్చొని మీ మనసులో మాటను వివరించండి. కానీ ఇది ఒక ప్రశాంతమైన, హేతుబద్ధమైన పద్ధతిలో మీ భావాలలోని సహజత్వాన్ని, నిజాయితీని చూడగలిగేటట్టు చెప్పాలి. మీరు మీ సందేశాన్ని మరీ అంత తీవ్రమైన ఆవేదనతో తెలియజేయనక్కర్లేకుండా ఈరోజు అన్ని వివాదాలను నివారించండి, నిరోధించండి. కర్కాటక రాశి కెరియర్. ఒకవేళ మీరు ఒక కళాకారుడు కానీ లేక ఒక చేతి పనుల తయారీదారుడు కానీ అయి ఉంటే ఈరోజు మీ ఉత్పాదన బ్రహ్మాండంగా ఉంటుంది. మీలో ఉన్న సృజనాత్మక ధారలు ఈరోజు వెల్లువలా ప్రవహిస్తున్నట్లు మీరు గమనిస్తారు. అలాగే క్రొత్త ఊహలను, ఐడియాలను సృష్టించగలుగుతారు కళ్ళు జిగేలమనే రీతిలో. ఒకవేళ మీరు ఏదైనా సంస్థలో పనిచేస్తున్నట్లయితే మీ పై అధికారులు ఈ ప్రాజెక్టులో మీరు మీ వంతు చేసే కృషిని గమనించి మిమ్మల్ని ఆర్థికంగా సత్కరిస్తారు, ఒక బోనస్ రూపంలో కానీ లేక ఒక ప్రమోషన్తో కానీ. కర్కాటక రాశి ఫైనాన్స్.
విదేశాల నుండి వచ్చే వార్తలన్నీ ఈరోజు మీ లాభాల గురించే. మీరు విదేశాలలో ఉండే క్లయింట్లకు సేవలు అందించే పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే మీకు ఈరోజు అతి ప్రోత్సాహకరమైన రోజు. ఆర్డర్ల కోసం ఎదురు చూస్తూ మీ ఉత్పత్తి సామర్థ్యాన్ని సిద్ధపరచండి. అటువంటి డిమాండ్ను తట్టుకునే విధంగా నాణ్యత విషయంలో రాజీ పడకండి. మీకు వచ్చిన లాభాలన్నీ అదే వేగంతో తగ్గిపోతున్నట్లు మీరు గమనించాల్సి ఉంటుంది కాబట్టి. కర్కాటక రాశి హెల్త్. చిన్న చిన్న రుగ్మతల నుండి మంచి ఆహార పదార్థాలను ఉపయోగించుకుంటూ సరైన పారిశుద్ధ్య పద్ధతులను అనుసరిస్తూ మీరు మీ కుటుంబాన్ని ఈరోజు రక్షించుకోండి. అతిగా ఉండే ఉష్ణోగ్రతలకు గురి కాకండి. అలాగే ఇరుకుగా ఉండే చోట నుండి కూడా తప్పించుకుంటూ ఉండండి. ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించండి. చిన్న చిన్న రుగ్మతలను అంటే దగ్గు, జలుబు మున్నగు వాటిని నిరోధించండి ఈరోజు. సింహరాశి ఓవర్వ్యూ. కుటుంబంలో కలిగే మనస్తాపాన్ని ఈ రోజు నుండి మీలోనే దాచుకోండి. సాధారణంగా మీ ఇంట్లో ప్రశాంతత నెలకొని ఉండుంటుంది. కానీ అది చాలా సున్నితంగా ఉండి ఉండటంతో మీరు మీ కోపతాపాలను అదుపులో పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. ఈ రోజు అందరినీ గౌరవంగా చూడండి. సింహరాశి రొమాన్స్. మీలో అత్యున్నత స్థాయిలో ఉండే తేజస్సు, అందం, ఆకర్షణలతో ఆపోజిట్ సెక్స్ను అతి సులువుగా ఆకర్షింపగలరు. ఈరోజు ఏ అందమైన వ్యక్తి అయినా సరే మీ దారిలో నుండి వెళుతున్నప్పుడు అతనిపై మీ కన్ను పడినట్లు మీరు గ్రహిస్తారు. మీరు స్వేచ్ఛగా ఏ బంధాలు లేని వారిలాగా ఫీల్ అవుతారు. ఒకసారి మీరు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తే ఈ టైంను స్నేహితులతో బయటకు వెళ్ళి సరదాగా అందరితో కలిసి కాలక్షేపం చేయండి. ఎంజాయ్ చేస్తూ మీ యొక్క చలాకీతనం, పొగడ్తలతో మంచిగా ఆకర్షణీయంగా మాట్లాడుతూ ఉండడం అందరికీ మీరు ఫేవరెట్ అన్నట్లు చేస్తుంది. సింహరాశి కెరియర్. ఒకవేళ మీరు మీ ఉద్యోగంలో మెడికల్ రంగంలో ఉన్నట్లయితే మీరు ఆల్టర్నేటివ్ థెరపీ మరియు హోలిస్టిక్ మెడిసిన్ వైపు మొగ్గు ఇష్టాన్ని చూపిస్తూ ఉంటారు. మీ ఉద్యోగానికి ఒక భావి మార్గంగా ఇటువంటి అవకాశాలకు మీ మనసు అనుకూలంగానే ఉంటుంది. ఈ వైద్య పద్ధతులు సాంప్రదాయ వైద్య విధానాల మాదిరిగానే ఆసక్తికరంగాను విజయవంతంగాను పనిచేస్తాయి. వాటితో సమానంగా ఈరోజు ఉద్యోగ అవకాశాలన్నింటినీ పరిశీలించి చూడండి. సింహరాశి ఫైనాన్స్. అంతర్జాతీయ ట్రేడింగ్ మరియు వ్యాపార సంబంధిత అంతర్జాతీయ మార్కెట్ ఈ రోజు హైలైట్ చేయబడుతున్నాయి మీ విషయంలో. ఇవి ఈ రంగాలలో ఉండే వ్యాపారులకు లాభదాయకమైన అవకాశాలను కలిగిస్తాయి. ఇటువంటి లాభదాయకమైన టైంను ఉపయోగించుకుని లాభాన్ని పొందండి. అలాగే మీ వ్యాపార పరిధులను కూడా ఎంత దూరం వరకు విస్తృతపరచుకోవాలో అంతవరకు చేయండి. సింహరాశి హెల్త్. గత కొద్ది కాలంగా కంప్యూటర్ మరియు టీవీ ముందు చాలా గంటల సేపు కూర్చుంటూ ఉండటం వల్ల ఈరోజు మీ కళ్లకు విశ్రాంతిని ఇవ్వాల్సి ఉంటుంది. మీ కళ్లకు ఒత్తిడి, నొప్పి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. అంచేత అటువంటి ఒత్తిడిని, నొప్పిని తగ్గించడానికి మీరు చేతనైనంత చేయండి. స్క్రీన్కు దూరంగా ఉంచి కొంతకాలం పాటు మీ కళ్లకు విశ్రాంతినిస్తూ ఉండండి. అప్పుడప్పుడు లేకపోతే మీరు చేసే పనిని మారుస్తూ ఒకవేళ వాస్తవంగా మీరు కంటి సమస్యతో బాధపడుతున్నట్లు అనిపిస్తే లేక ఇన్ఫెక్షన్ వచ్చినట్లు అనిపించినా వెంటనే వైద్య సలహా తీసుకోండి.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఒక అసంతృప్తికరమైన ఫీలింగ్ మిమ్మల్ని, మీ మనస్సును ఈరోజు తొలిచివేస్తూ ఉంటుంది. ప్రశాంతంగా కూర్చుని ఇటువంటి మీ అసంతృప్తి వెనకాల ఉన్న కారణాలేమిటో, అంతగా మిమ్మల్ని బాధించేదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే దానికి ఒక పరిష్కారాన్ని కనిపెట్టడానికి కూడా మీరు మీ స్నేహితులతో సంప్రదించి కనిపెట్టండి.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో మీరు కొన్ని చిక్కులను ఎదుర్కొనవచ్చు. మీరు మీ భాగస్వామి ఒకరికొకరి దృక్పథంతో, అభిప్రాయాలతో పొసగకపోవడంతో మీరు ఈ మధ్య మనస్పర్ధలతో, అపోహలతో ఇబ్బంది పడుతున్నారు. కనీసం వాటి గురించి ఇంకా తెలుసుకోలేదు కూడా. ఒక విశ్వాసపాత్రుడు, శ్రేయోభిలాష అయినటువంటి స్నేహితుడి సేవలను మధ్యవర్తిగా తీసుకోండి. ఈ ఆటంకాల నుండి బయటపడతారు తొందరలోనే. కాలం గడుస్తున్న కొద్దీ మీలో సమన్వయం సర్దుకుపోవటం అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
కన్యారాశి కెరియర్.
వైద్య రంగంలో ఉండే వైద్యులు, ఇతరులు మొత్తం తలమునకలుగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. అలాగే తమ ప్రత్యేక రంగాన్ని విడిచి బయట ఉండే జీవితాన్ని గురించి ఊహించుకుంటూ ఉంటారు. ఫోకస్ అయ్యే ఉండండి. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి తొందరలోనే సమసిపోతుంది. మీరు ఎంచుకున్న సరైన మార్గమే ఇటువంటి అప్పుడప్పుడు సంభవిస్తూ ఉండే చిన్న తుఫాన్ లాంటి దాన్ని భరిస్తూ ఉండాలి ఉండాల్సి వస్తుంది మరి.
కన్యారాశి ఫైనాన్స్.
మీరు ఒక వాహనాన్ని కొనాలని ఆలోచిస్తూ ఉంటే దానిని ఎంచుకోవడానికి ఇదే సరైన రోజు. ఈ రోజు మీరు ఎంచుకోబోయే కారు చివరికి మీకు సంతృప్తికరంగా ఉండవచ్చని మరియు ఈ రోజు అనుకూలమైన మీ జాతకం ఇది మీకు సాధ్యపడేట్టు చేయవచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు కొనడానికి ఇంకా సిద్ధంగా లేనట్లయితే కనీసం కొన్ని షోరూములైనా చుట్టుముట్టండి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు కాబట్టి.
కన్యారాశి హెల్త్.
ముందు జాగ్రత్తలను సరిపడేంత వరకు తీసుకోండి. కాస్త అనారోగ్యం సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ తరుణంలో మీ ఆరోగ్యం కాస్త అస్తవ్యస్తంగా మారి దారి తప్పేట్లుంది. మీరు ఒకేసారిగా ఎదుర్కొంటున్న చిన్న ఇబ్బందులన్నీ కేవలం చిన్నవే అయినప్పటికీ అయితే ఇటువంటి సంఘటనల వల్ల అతిగా ప్రతిస్పందించవద్దు. అంతగా ఆశ్చర్యపోకండి. ఈ బాధలన్నీ కేవలం ఒకేసారితో సమసిపోయేవి కావు అనేది కూడా గ్రహించండి. ఒకవేళ మీరు వైరల్ జ్వరంతో బాధపడుతూ ఉంటే మీకు మంచి చికిత్స పూర్తిగా విశ్రాంతి తీసుకోవడమే అవుతుంది. అందుచేత మీరు పర్మిషన్ తీసుకోండి మీ వద్ద నుండే ఈరోజు విశ్రాంతి తీసుకోవడానికి.
తులారాశి ఓవర్వ్యూ.
మీ చుట్టూ ఉన్నవారికి సహాయం చేయడంలో మీరు మీ శక్తికి మించి చేస్తూ ఉండే మీ నైజం పట్ల మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతూ ఉండే రోజు ఇది. మీ వ్యక్తిత్వంలో పూర్తిగా మార్పులు వచ్చినట్లు మీరు గ్రహిస్తారు. ఈ గుణం మిమ్మల్ని అలాగే ఉంచుతుంది.
తులారాశి రొమాన్స్.
మీలో కొందరు జీవితంలో గుర్తుండే విధంగా డేటింగ్పై బయటకు వెళ్ళి సరదాగా కాలక్షేపం చేసే అవకాశాలు కలిగి ఉంటారు. అలాగే ప్రణయం అన్నది నిజంగా గిలిగింతలు పెడుతుందని తెలుసుకుంటారు. ఇద్దరూ కలిసి ఉండటం అన్న ఆనందంతో మీరు డ్యాన్స్ కూడా చేస్తూ ఎంజాయ్ చేస్తారు హుషారుగా. మీ ప్రణయంలో ఈరోజు ఎంత ప్రోత్సాహకరమైన అవకాశాలు ఉన్నాయంటే మీరు టౌన్కి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి ఇటువంటి అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకునేంత వరకు ఉన్నాయి.
తులారాశి కెరియర్.
విద్యార్థులు ఈరోజు మంచి ఫలితాలను సాధిస్తారు. అందుచేత వారందరూ కాంపిటేటివ్ పరీక్షలకు కూర్చోవడమో లేక ఇంటర్వ్యూలకు హాజరవడమో చేస్తూ ఉండవచ్చు. అయితే కంగారు పడకండి, అదృష్టం మీ వైపే ఉంది. విశ్వాసంతో దృఢ నిశ్చయంతో ఏదుంటే దానికే హాజరవ్వండి వెళ్ళి.
తులారాశి ఫైనాన్స్.
ఈరోజు ఆస్తి తగాదా వచ్చే అవకాశం ఉంది. అందుచేత ఇటీవల సంభవించిన కొన్ని వాదనలు ఈ ఆస్తి విషయంలో న్యాయపరమైన మలుపు తిరగవచ్చు. మీరు మీ జాగ్రత్తలో ఉండవలసి ఉంటుంది. విశాల దృక్పథంతో ఆలోచిస్తూ పరిస్థితులను అన్నింటినీ బేరీజు వేసుకుంటూ మీ అంతరాత్మ ఏది మంచిది, ఏది సరైనది అని చెబుతుందో అదే చేయండి. మీరు గనక సామరస్యంగా దీనిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తే విజయం చివరికి మీకు అనుకూలంగానే మారుతుంది.
తులారాశి హెల్త్.
మీ చర్మం సంబంధిత ఆరోగ్యంతో మీకు సమస్యలు వస్తూ ఉంటే, ముఖ్యంగా జిడ్డుగా ఉండే చర్మంతో బాధపడుతూ ఉంటే ఈరోజు ఈ విషయంలో మీరు కాస్త ఇబ్బంది పడవలసి వస్తుందని మీరు గమనిస్తారు. సూర్యరశ్మిలో ఎక్కువసేపు ఉండకుండా ప్రయత్నించండి. చర్మ సౌందర్యాన్ని క్రమం తప్పకుండా పోషించుకుంటూ చర్మాన్ని శుభ్రం చేయిస్తూ కాపాడుకుంటూ ఉండండి. అలాగే ఎక్కువగా నీటిని త్రాగుతూ ఉండటం కూడా. ఇప్పుడు చూడండి మీ చర్మంపై మెరిసిపోతూ ఉండే ఆ కాంతిని.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కాస్త చిరాకుగా, అశాంతిగా, విసుగుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒకదానికంటే ఎక్కువ విషయాలలో మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అదుపు తప్పిపోతున్నాయేమో అనిపిస్తుంది. పనిలో కొన్ని మీరు ఊహించని మార్పులు జరగవచ్చు. మరియు మీ ఇంట్లో మీ వాళ్ళ మనోభావాలలో, మూడ్లలో చెప్పలేని మార్పులు రావచ్చు. వీటన్నిటిని జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీరు కోరుకునే వారి వద్ద నుండి ప్రతిపాదన వస్తుందని మీరు ఎదురు చూస్తూ ఉండే ఈరోజు మీరు ఆశించిన శుభవార్తను మీరు అందుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే మీరు ఊహించని రీతిలో ఆశ్చర్యకరంగా, ప్రణయభరితంగా అది రావచ్చు. మీలో ఉన్న ఉత్సాహాన్ని తిరిగి వారి ఆలోచనాభరితమైన మంచి విధానానికి అతనికి అదే మాదిరిగా మీ ప్రతిస్పందనను చూపించండి. అలాగే వారికి సరిపోయే సమాధానాన్ని కూడా ఇవ్వండి ఖచ్చితంగా.
వృశ్చిక రాశి కెరియర్.
ఈరోజు మీరు ధైర్య సాహసాలతో కూడుకుని ఉండే స్వభావం, ఏ రిస్కులనైనా సరే తీసుకొనగలిగే సంసిద్ధత వృత్తిపరంగా అభివృద్ధిని సాధించడానికి తోడ్పడతాయి.
విదేశాలలో పనిచేసే ఉద్యోగ అవకాశం కూడా ఉన్నట్లు సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగంలో ఈ మార్పు వృత్తిపరంగా విజయాన్ని సాధించడానికి వీలు కలిగిస్తుంది. మీ లక్ష్యాలను నెరవేర్చుకోవడం కోసం ఒత్తిడి కలిగి ఉండే పరిస్థితులను, సంఘటనలను హ్యాండిల్ చేయడం కోసం మీ సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకోండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీపై ఆర్థికంగా ఆధారపడి ఉండే వారి ఆర్థిక అవసరాలను గమనించండి ఈరోజు. అంటే మీ పిల్లలు, తల్లిదండ్రులతో సహా మీ పిల్లల చదువుల కోసం సరిపోయేంత మేరకు మీరు డబ్బును సమకూర్చుకోండి. అలాగే మీ తల్లిదండ్రుల రిటైర్మెంట్ గురించి కూడా. ఇది ఒక పెద్ద బరువైన బాధ్యతే, కానీ ఈ రోజు నుండి ఇటువంటి విషయాలపై ఆలోచన చేయటం ప్రారంభించండి. ఏమైనప్పటికీ ఇటువంటి వాటిని వాయిదా వేయటం అన్నది మీ ఆర్థిక ఒత్తిడిని ఇంకా పెంచుతోంది.
వృశ్చిక రాశి హెల్త్.
మీరు ఆహారాన్ని తీసుకోవడంలో ఈరోజు కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కడుపు నొప్పితో బాధపడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి కాబట్టి మీ ఆహారాన్ని గురించి మీరు చాలా జాగ్రత్త వహించాలి. మీరు తినబోయే ఆహార పదార్థాలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఏ ఇతర పదార్థాలపై కూడా ఏ విధమైన ఆశ, కోరిక ఉన్నప్పటికీ కూడా వాటిని ప్రక్కకు పెట్టేస్తూ ఇంట్లో వండినటువంటి పరిశుభ్రమైన క్షేమదాయకమైన ఆహారాన్ని మాత్రమే తినండి. జీర్ణానికి సంబంధించిన అనేక సమస్యల నుండి మీరు తప్పించుకోగలుగుతారు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు జీవితం పట్ల మీ విధానంలో, మీ అప్రోచ్లో ఒక పద్ధతి ప్రకారం ఫీల్ అవుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో అన్నింటా మీరే ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. జీవితంలో మీకు కావలసిన అన్ని విషయాలకు సంబంధించి ఈరోజు మీకు చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది. దీన్నే కంటిన్యూ చేయండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామిని తప్పకుండా మెప్పించాలి అనే కోరిక బలంగా ఉంటూ అతనిని చాలా ఆనందంలో ముంచెత్తాలని ఉంటుంది మీకు. దీర్ఘకాలం నుండి ఉన్న మీ బాంధవ్యాలలో క్రొత్తదనాన్ని తీసుకురావాలని మీ వైఖరి సృజనాత్మకంగా ఉండాలి. మీ బాంధవ్యాలను మెరుగుపరుచుకోవడం కోసం మీరు ఇప్పుడు చేపట్టబోయే కృషి, శ్రమ వల్ల రాబోయే కాలంలో మీరు ఫలితాలను పొందుతున్నట్లు గమనిస్తారు. మీ బాంధవ్యాలలో ఉండే ఈ మాదిరి ఉత్సాహం, బలమైన కోరిక ఈరోజు చిగురిస్తాయి.
ధనుర్రాశి కెరియర్.
స్కాలర్షిప్ను గురించి కానీ, లేక విదేశాలలో ఉండే యూనివర్సిటీలో అడ్మిషన్ గురించి కానీ దూర ప్రాంతం నుండి విద్యార్థులు ఈరోజు ఒక శుభవార్తను అందుకోవచ్చు. కానీ మీరు మాత్రం ఫోకస్ చేయబడి ఉండండి. అటువంటి విద్యా సంబంధిత వ్యవహారాలన్నీ విజయవంతమవుతాయి ఈ టైంలో.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీరు కొంతకాలం క్రితం పోగొట్టుకున్నది ఒకటి ఈరోజు అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది. మిమ్మల్ని ఆశ్చర్యానందాల్లో ముంచివేస్తూ మీరు పోగొట్టుకున్న విలువైన వాటన్నిటినీ కనిపెట్టడానికి ఇది చాలా గొప్ప రోజు. ఈ రోజు మీ కళ్ళని విశాలంగా తెరిచి ఉంచుకోండి. మీరు ఏనాడో పోగొట్టుకున్నది, ఇంకా దొరకదు అనుకున్నది ఈ రోజు మీ కంటికి కనిపించేసరికి హాయిగా ఊపిరి పీల్చుకుంటారు మీరు.
ధనుర్రాశి హెల్త్.
మీరు ప్రస్తుతం ప్రమాదాలకు గురయ్యే దిశలో ఉన్నారు. ఈరోజు మీ ఇల్లు కాదు, మీకు అనువైనది అంతకన్నా కాదు. అందుచేత ఇంట్లోనే ఉండిపోండి. ఈ రోజుకి ఎంజాయ్ చేస్తూ మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది, ప్రమాదాలతో పరిహాసం ఆడే కంటే. సంకేతాలన్నీ కూడా ఈరోజు మీరు రోడ్డు ప్రమాదంలో చిక్కుకునేట్లు చూపిస్తున్నాయి. మీరు ట్రాఫిక్ నిబంధనలు అన్నింటినీ పాటిస్తూ ఉన్నా కూడా పూర్తి విశ్రాంతి, మనశ్శాంతితో ఈరోజు ఇంటి వద్దనే గడిపేయండి హాయిగా.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు క్రొత్తగా పుట్టుకొస్తున్న విద్యాపరమైన జ్ఞానదాయకమైన విషయాలపై మక్కువ చూపించి మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు. క్రొత్త టాపిక్ ఒకటి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. ఈరోజు దీని మీద మీ ఆలోచన సామర్థ్యాన్ని పెంపొందించుకునే పరిధిని మీరు ఇంకా పెంచుకుంటూ పోవడానికి మీరు ప్రయత్నిస్తే మంచిది.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీరు హాస్యోక్తులు, చలోక్తులు, విసురులతో ప్రతి వారిని వినోదభరితంగా ఉండేట్లు చేస్తారు. మీ యొక్క అందం, ఆకర్షణ శక్తి మీ చుట్టూ ఉన్న వారందరినీ మీ ప్రభావంతో ఆకర్షిస్తూ ఉత్తేజపరుస్తూ ఉంటుంది. అలాగే మీరు కూడా మీరెవరినో మీకు తెలియకుండానే ఆకర్షిస్తున్నట్లు గ్రహిస్తారు. ఆనందిస్తూ సంతోషంగా ఎంజాయ్ చేయండి ఈరోజు. అవి మీకు అమిత ఆనందకరంగా ఉంటాయి. మీ సంబంధ బాంధవ్యాలు అనువుగా మంచిగా ఉంచుతాయి.
మకర రాశి కెరియర్.
పని దగ్గర ఇది ఏమంత మంచిదనుకునే రోజు కాదు. పనిచేసే చోట పరిస్థితులను హ్యాండిల్ చేయడంలో మీరింకా జాగ్రత్తగా తెలివిగా ఉండవలసి ఉంది. సమస్యలను పెంచుకోలేము, కానీ వాటిని పరిష్కరించడానికి అవలంబించే విధానాన్ని అదుపు చేయగలము. లౌక్యంగా ఉండండి. మీరు అనుకున్న పద్ధతుల్లోనే కొన్ని విషయాలు వాటంతటవే పరిష్కరించబడుతున్నాయి అన్న విషయాన్ని మీరు గ్రహిస్తారు. ఇదే మాదిరి సమస్యలు తిరిగి తలెత్తకుండా సరైన పద్ధతులను, విధానాలను సిద్ధం చేయండి.
మకర రాశి ఫైనాన్స్.
సెవెంటీన్ సెవెంటీ సిక్స్ ఈరోజు ఆర్థిక రంగంలో తళుక్కుమని మెరిసిపోతూ డబ్బును పోగు చేయటానికి అతి సులువైన మార్గాలు ఇవే అనే పథకాలను చూసి మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. అది నమ్మశక్యం కానట్లు కనిపిస్తే అది నిజంగా అటువంటిదే. ఈరోజు సులువుగా మోసపోవటం, దగాపడటం, మీ నుంచి అతి చనువు తీసుకునే లాభాల్ని పొందటానికి ఇతరులు ప్రయత్నాలు చేసే రిస్క్ అధికంగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన కొన్ని పెట్టుబడి పథకాలపై ఆశావహంగా ఉండి ఉండవచ్చు. అయితే వాటి చేత అంత సులువుగా ఆకర్షింపబడకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు ఉన్న స్థానాన్ని తెలుసుకోండి. భూమిపైనే మీ కాళ్లపైనే స్థిరంగా నిలబడి ఉండండి, ఊహాలోకంలో తేలిపోతూ ఉండకుండా.
మకర రాశి హెల్త్.
ఈరోజు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ప్రమాదానికి మీరు గురయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి ఈరోజు. నిజం చెప్పాలంటే అసలు ఈరోజు మీరు చక్రాల బండిలో ఎంత మాత్రం ఉండవద్దు. వీలైనంత వరకు ఈరోజు ప్రయాణానికి ఎంత మాత్రం అనువైనది కాదని సంకేతాలు కనిపిస్తున్నాయి. అంచేత మీరు ఒక ట్రిప్ పై మామూలుగా బయలుదేరబోతుంటే దానిని వాయిదా వేసుకోవడం మంచిది. క్షేమంగా ఉండడం మంచిది, ఎప్పుడు తర్వాత సారీ ఫీల్ అయ్యేదానికంటే.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీరు అత్యున్నతమైన ఆర్గనైజేషన్లో మంచి పనితనం, ప్రావీణ్యం, నైపుణ్యం ఉన్నటువంటి వారు. ఇవి బయటపడే రోజు కూడా ఇది. ప్రస్తుతం మీరు పూర్తిగా పాజిటివ్గా క్రియేటివ్ శక్తితో ఉండి సమస్యలకు పరిష్కారాన్ని సులువుగా కనిపెట్టగలరు. ఇతరులు ఇది సాధ్యం కాదు అనుకున్నట్లు కాకుండా మీరు అన్నీ సాధ్యం చేసే పరిస్థితుల్లోనే ఉంటారు.
కుంభరాశి రొమాన్స్.
ఇటీవలే మీరు అనువైన భాగస్వామిని ఎంచుకోవటంలో వచ్చిన కన్ఫ్యూజన్ తొలగిపోయి విషయాలన్నీ మీకు పూర్తిగా అవగతమైపోయాయి కాబట్టి ఇప్పుడు వివాహానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కేవలం చూపులతోనూ కంటికింపుగా కనిపించినంత మాత్రాన మీరు నిర్ణయం తీసుకోకండి. అందం, ఆకర్షణ కంటికింపుగా కనపడడం అన్నవి కాస్త మోసపూరితమైనవి. అంత ఆకర్షణీయంగా కనపడిన ఒక వ్యక్తి మామూలు సంప్రదాయ పరిస్థితుల్లో ఒక చక్కటి ప్రేమాభిమానాలు కురిపించే వ్యక్తి అయి ఉండి భాగస్వామిగా సరైన వాడు కావచ్చు. ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని అన్వేషిస్తూ ఉండటం ఖాయం.
కుంభరాశి కెరియర్.
ఆత్మవిశ్వాసం, పట్టుదల గల వారికి అవకాశాల లోటు ఉండదు. మీలోని ఈ లక్షణాలు ఎంతటి క్లిష్ట పరిస్థితినైనా సరే సునాయాసంగా ఎదుర్కొనగలిగేటట్టు చేస్తుంది. ఈ రోజు సమస్యలను ప్రత్యక్షంగా ఎదుర్కొనాలనే మీ సంసిద్ధత ఇతరులకు మీపై మంచి ఇంప్రెషన్ కలగడానికి ఉపయోగిస్తుంది. అలాగే మీ చేతిలో ఉన్న ప్రాజెక్టులను సరైన టైంలో పూర్తి చేయగలిగేటట్టు సహకరిస్తుంది. మీలోని బలం, శక్తి, ఆత్మవిశ్వాసం మిమ్మల్ని చాలా దూరం తీసుకెళ్తాయి.
కుంభరాశి ఫైనాన్స్.
ఆర్థిక రంగంలో కాస్త గడ్డు పరిస్థితిని అధిగమించడానికి మీరు ప్రణాళికలు వేసుకోవటానికి, సరైన నిర్ణయాలు తీసుకోవటానికి చాలా వరకు మీ టైంను వెచ్చించవలసి ఉంటుంది. అయితే మీరేమీ కంగారు పడక్కర్లేదు. మీ వృత్తిపరమైన అనుభవం, నైపుణ్యం, గట్టి పట్టుదల మీకే విధమైన అసౌకర్యం కలగకుండా ఇటువంటి గడ్డు కాలాన్ని వెళ్లబుచ్చేట్టు చేసుకోవటానికి మీకు దోహదపడతాయి. అన్ని వేళలా మనకు పరిస్థితులు అనుకూలంగా లాభసాటిగా ఉండకపోవచ్చు. కొన్ని క్లిష్ట పరిస్థితులు కూడా సంభవిస్తూ ఉండవచ్చు. ఒక్కోసారి ఇటువంటివి సంభవిస్తూ ఉన్నా మీరు మాత్రం మీకు చేతనైనంత వరకు మంచి నిర్ణయాలను తీసుకుంటూ ఉండండి.
కుంభరాశి హెల్త్.
మిమ్మల్ని బాధిస్తున్న ఒక చిన్న అజీర్ణ సంబంధిత ఇబ్బంది ఈరోజు తొలగిపోవచ్చు. అయితే మీరు తినేదానితో శ్రద్ధగా, జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే అది మీకు ఎక్కడి నుండి వస్తోంది అన్న విషయంలో కూడా కేవలం మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవటం వల్ల, మీ జీవిత శైలిలో మీరు చేసుకునే సవరింపుల వల్ల మాత్రమే మీరు దీర్ఘకాలిక లాభాలను పొందుతూ భవిష్యత్తులో కూడా కడుపుకు సంబంధించిన ఏ సమస్యలనైనా సరే తప్పించుకోగలరు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఇంట్లో దొంగతనం కానీ లేక ఏదైనా పోగొట్టుకోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంటి తలుపులు భద్రంగా తాళం వేసుకోవడానికి కొంత టైం తీసుకోండి. మీ ఇల్లు బంగారం క్షేమంగాను చూసుకోండి. చిన్న చిన్న చిల్లర దొంగతనాలు, నేరాలు మరియు వస్తువులను చాలా భద్రపరుచుకొని కాపాడుకోండి.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీరు జరగబోయే వివాహ ఏర్పాట్లలో చాలా బిజీగా ఉండవచ్చు. మీరు ఒంటరి వారైతే సమీప స్నేహితుల యొక్క వివాహ ఏర్పాట్లలో చిక్కుకుపోయినట్లు గమనిస్తారు. ఇవన్నీ చాలా సందడిగా, హడావిడిగా ఉండే రోజులు. అలాగే మీకు తీయటి జ్ఞాపకాలను మిగులుస్తాయి, కుటుంబాలలోనూ స్నేహితుల మధ్య కూడా. ఎంజాయ్ చేయండి ఈరోజు.
మీనరాశి కెరియర్.
ఈరోజు వ్యాపారంతో పాటు ఆనందాన్ని, సంతోషాన్ని కూడా జత చేయడాన్ని చక్కగా మేనేజ్ చేయగలుగుతారు. మీలో ఉండే వివిధ ఆసక్తికరమైన అంశాలకై ఈరోజు అన్వేషించండి. అలాగే మీకు ఇష్టమైన హాబీ ఏమైనా ఉంటే దానిని మీ పనిలో ఎలా జత చేసి ఆనందపు సంతోషాన్ని పొందాలో ఆలోచించండి. ఈరోజు మీరు చేపట్టిన క్రొత్త అన్వేషణ, క్రొత్త అంశాలు మీ వ్యక్తిగత ఆసక్తితో కలిసి ఉండేటటువంటివి, మీ వ్యాపారంలో ఒక భాగంగా మిళితమై ఉన్నటువంటివి. ఇవన్నీ మీకు ఫలాలను అందిస్తాయి. ఇప్పుడు ఈ ఉభయ లోకాల నుండి మీకు అమితమైన ఆసక్తిని, సంతోషాన్ని కలుగజేసి వాటిని బయటకు వెతికి తీసుకువచ్చి ఆనందించండి. ఇంకేం, ఎగిరి గంతేయండి మరి.
మీనరాశి ఫైనాన్స్.
ఈరోజు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడంపై దృష్టిని సారించండి. లాభాలు అధికంగా వచ్చేట్లు కనిపిస్తున్నాయి కాబట్టి. అయితే క్షణంలో ధనవంతుడు అనే పథకాల వైపు మాత్రం చూడకండి. దానికి బదులు మంచి బలంగా ఉండే ఆర్థిక సంస్థలలో పెట్టండి మీ సొమ్మును. మీరు తీసుకోబోయే రిస్క్ ఏ స్థాయిలో ఉందో దాన్ని నిర్ణయించుకోండి. అప్పుడు పెట్టుబడిని పెట్టండి అదే స్థాయిలో. పదేళ్లలో మీరు ఉన్నటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ఆశించిన దానికంటే ఎక్కువగా సంతోషాన్ని పొందుతారు మీరు.
మీనరాశి హెల్త్.
ఉద్రిక్తత మిమ్మల్ని ప్రశాంతంగా మనశ్శాంతితో ఉండనివ్వదు. ఈరోజు ఎవరైనా ఉంటే చూడండి కాస్త మాట్లాడుకోవడానికి. మీ ఆలోచనలను, ఆవేదనలను ఇతరులతో పంచుకోవడం మీకు కాస్త ఉపశమనాన్ని కలుగజేయవచ్చు. అది ఖచ్చితంగా అలా జరుగుతుందని నమ్మకం లేకపోయినప్పటికి కూడా. విషయాలను తీవ్రతరం చేయడం ఒత్తిడిని సృష్టిస్తుంది అన్న విషయం మీకు కూడా తెలుసు. అయితే దానినంత తీవ్రతరంగా తీసుకోకండి. Take it easy. మీ సమస్యలను గురించి మీ భావాలను ఇతరులతోనూ ఆప్తులతోనూ పంచుకోండి.